హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వాదిసాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. అలేఖ శరణం నిత్యం భవాతీతం మహిమాలే. ఈరోజు అతి పవిత్రమైన రోజు. సాధు సంగములు ଏବଂ పవిత్రమైన విద్వానులు మా రమణమూర్తి బాబు గారు మరియు భక్త బృందలు, శ్రద్ధ ప్రేమ భక్తులు, ఆ పరమాత్మ పరబ్రహ్మ అభినందనను శుభేచ్ఛ. ఈరోజు చాలామంది తత్వాలు, గీత, భాగవత, వేద వేదాంతాలు అన్ని సంప్రదాయాలు ఇక్కడ ఉపస్థిత కాబట్టి ఇచ్చట ఈరోజు మా పవిత్రమైన త్రినాథ సాధుబాబు గారు, సాధుదాస్ గారు మరియు రాఘవదాస్ గారు కోరే కాబట్టి ఇక్కడికి వచ్చి మనము ప్రవేశించాం. మనకు టైం అయిపోతుంది సంభాషణ చేయడానికి, ధర్మతత్వాలు చెప్పడానికి. ఇచ్చట మనము ఆశీర్వాదం చేసి 5 గంటలకి భోజనం మనము చేయాలి. రాత్ర భోజనం మనకు లేదు కాబట్టి సంక్షిప్తమైన ఏకమి క్షణమాత్రం చెప్పి మనం ప్రయాణం చేస్తాం. గురు బ్రహ్మ మహిమ అలేఖ మహిమ ధర్మం అంటే చాలా గొప్పతనం, ఉత్కృష్టమైన ధర్మం. ఇది సనాతన ధర్మం. వేద వేదాంతాలు రాసిన ధర్మము ఉంది. అఖిలోపాధి వినిర్ముక్త మనాద్యంత శుద్ధం శాంతం నిర్గుణం నిరవయవం నిత్యానందం అఖండైక రసం అద్వితీయం చైతన్యం బ్రహ్మం. బ్రహ్మం ఎటువంటిది? అఖిలోపాధి. మనకు ఏటి కనిపించుతుంది అది మాయ. దృశ్యం మాయ, అదృశ్యం బ్రహ్మం. దృశ్యమాయ, దృక్ బ్రహ్మ దృశ్యమాయ. ఏది మనకు కంటి కనిపిస్తుంది అది మాయ, ఏది మనకు కంటి కానిరాదు అది బ్రహ్మం. బ్రహ్మోపాసన మార్గం మహిమా ధర్మం. విశుద్ధ అద్వైత బ్రహ్మవాద మహిమ ధర్మం, ఏకేశ్వర బ్రహ్మవాద మహిమ ధర్మం. ఈ ధర్మములో విగ్రహాలు పూజ లేదు, శైవశక్త పూజలు లేదు. ప్రాత బ్రహ్మముహూర్తము నంది 3 గంటలకు లెగిసి అలేఖ మహిమ మహాప్రభువు ముక్త ఆకాశతలపై దర్శన చేస్తారు. కాళ్ళు చేతులు జోడించి అలేఖ మహిమ అని నమస్కారం పెడతారు. సర్వశ్రేష్టమైన మహిమాధర్మం ఇది. హిందూ ధర్మంగా సనాతన విశుద్ధ హిందూ ధర్మం, విశుద్ధాద్వైత బ్రహ్మవాద మహిమ ధర్మం. ఏ మహిమా ధర్మములో ప్రవేశించిన వారు మోక్ష మార్గం. ప్రత్యేక జీవరాశికి ప్రత్యేక సంప్రదాయానికి మోక్షము కావాలి. మోక్షం అంటే ఎటువంటిది? జన్మము మరణము లేనివారు మోక్షం. జన్మము మరణము లేనివారు మోక్షం. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం భజ గోవింద భజ గోవింద. చావు పుట్టు చావు పుట్టు ప్రత్యేక జీవరాశికి ఉంది. కానీ బ్రహ్మోపాసన చేసిన వానికి చావు పుట్టు ఉండదు. బ్రహ్మ వీతి బ్రహ్మణీ భవతి. బ్రహ్మోపాసన చేసిన వారు ఈ దృశ్యమయ ప్రపంచానికి ఉపాసన చెయ్యరు. కాబట్టి అది మోక్ష మార్గం. గీతలు కూడా ప్రమాణం ఉంది. మనకు సమయం అయిపోతుంది. ఏసా బ్రాహ్మీ స్థితి పార్థ నైనం ప్రాప్య విమోతి స్థిత్వస్యమంతకాల బ్రహ్మ నిర్వాణమృచ్చతి. బ్రహ్మ నిర్వాణం కావాలి అంటే ఏక బ్రహ్మనామ స్మరణ చెయ్యాలి. బ్రహ్మోపాసన ఆనందమయోభ్యాసాత్ ఆనందయ ప్రధానస్య ఆనందహి బ్రహ్మం. ఈ సంసారం ఒకటి ఆనందం, దానికి దాటితే బ్రహ్మానందానందం, బ్రహ్మానందం పరమ సుఖదం. ఆ సుఖదం పరమాత్మ. దాన్ని ఆత్మ ఎవరి కంటికి కానే రాదు. ఏది మన కంటికి కానికి వస్తుంది అది సో మాయ. అందరూ మాయ ఉపాసన చేసుకుంటారు. మనము హిందూ, మనము హిందూ. హిందూ అంటే ఏమిటి? హిందూ ధర్మము ఎప్పుడు నుండి ప్రచారం అయింది? హిందూ ముందు ఏంటి ఉన్ను?
హిందూ హిందూ అందరూ అనుకుంటున్నారు, నిజమే. కానీ ఎప్పుడు బట్టి హిందూ ధర్మం శబ్దం వచ్చింది? తత్వాలు మెరింగల గురువారు చెప్పేస్తున్నారు హిందూ మతస్థులు హిందూ మతస్థులు అని అది గ్రహించి ఇక్కడ నిలబట్టి భాషణ ఇస్తున్నారు. హిందూ ముందు ఏడును సనాతన పురాతన బ్రహ్మం, బ్రహ్మోపాసన మార్గం, ఏము రూపము నామము లేక బ్రహ్మోపాసన మార్గం. ఈశ్వర సర్వభూతానాం హృదయసే అర్జున తిష్టతి. అర్జునుడు ఇష్టం పరమాత్మ భగవంతుడు పరమాత్మ చెప్పిన అర్జునుడికి ఈశ్వర సర్వభూతములో ఉన్నారు. ప్రత్యేక జీవలో, జలలో, స్థలలో, అగ్నిలో, వాయువులో, ఆకాశంలో పరిపూర్ణంగా, కానీ కంటికి కాని రాదు. మొదటి బాబు చెప్పారు మోక్ష మార్గం అని. బ్రహ్మోపాసన మార్గం చేసిన వారు ఏకాగ్రమత కావాలి, చిత్తము స్థిర కావాలి, బ్రహ్మ ఉపాసన బ్రహ్మచర్య ధరించాలి. అతనికి మోక్ష మార్గం. చిత్తమునే మనసు నిశ్చలము చేసి మరువకనుంటిని, మనసు నిశ్చలము చేసి పరమాత్మ భజన చేయాలి. భజన చేస్తే కాదు, భజనలో ప్రేమ కావాలి. భజన ప్రేమ లేని భజన పనికిరాదు. భాషణ చేస్తే కూడా ప్రేమ ఉండాలి. ప్రేమ లేని భజన నాకు అందరూ. ఆ పరమాత్మ పరంబ్రహ్మముతో ఆత్మ సాక్షాత్కారం కావాలి. సర్వప్రథమంలో సన్యాసి అయితే బ్రహ్మచర్య పాలాలి. గృహస్థ భక్తులు కూడా బ్రహ్మచర్య పాలించాలి. బ్రహ్మ నిగ్రహ శక్తి ఎప్పుడు ఉన్నది అప్పుడు పరమాత్మ భక్తి. వేదాంతంలో అసలు గీత ఉపనిషత్తులు రాస్తున్నారు, శ్యామవేదాలు యో తిష్టన్ యో రేతసి తిష్టన్ రేతసు అంతరో యం రేతన వేదస రేత శరీరం యురేతమంతరో యమేతి యసత్ ఆత్మంతర్యామి అమృత. ఆత్మ అంతర్యామి సర్వమైన పరమాత్మ. ఆ పరమాత్మకి నమస్కారం చేసిన వారు నాకు అందుతారు. గీతల్లో కూడా భగవంతుడు చెప్తుంది, అవజానంది మాం మూఢ తనుమాశ్రితం పరంభావమజానంది మమ భూతమహేశ్వరం. ఏ అర్జునుడు, అవజానంది నా తత్వాలు తెలీదు ఎవరికి, నాకు శరీరధారమని తను అని సర్వం అని అవమానం చేసుకుంటున్నారు నాకు అందరూ. నా పరమతత్వాలు ఎవరు తెలియక నాకు ఉపాసన చేసుకుంటాను మూర్తిలో. అది మూర్తిధారు నేను కాను, నాకు కాళ్ళు చేతులు లేదు, నాకు కంటి లేదు, పాదాలు లేను. అవ్యక్త సర్వమైన అనంత అఖ్యక అవ్యయ అనంత అనిర్వచన్య ప్రభు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ ఆనంద రూపం అమృతం జద్విభాతి శాంతం శివమద్వైతం శుద్ధమ పాప విద్ధం కవిరి మనిషి పరిభూ స్వయం ఊర్జత తత్వతో అర్థాత్. సత్యమైన బ్రహ్మం జ్ఞానము అనంతం, ఆది అంతం లేక శుద్ధ చైతన్య వ్యూహ పరమాత్మ. ఆ పరమాత్మకు ఉపాసన చేసిన వారు నాకు అందుతారు. అందరికీ కోరిక ఉన్నది మోక్ష మార్గము కావాలని. మోక్ష మార్గం అందరూ కాదు, అర్జునుడు చెప్పారు కదా, మనుష్యాణం సహస్రేషు కోటి కోటి మనుషులు, ఎయ్య ఎయ్య మనుషులు నాకు ఎవరు అందుతారు? అందరూ కారు. మనసు స్థిరము లేదు, మనసు స్థిరం ఉండాలి. మనసు నిశ్చలముగా చేసి మరువక నుంటిని పతిత పావన పంకజేశన యబ్ధీశయన యాతియనవన మహిమలేఖ శరణం వందనాములు చేసేదా ఆలేఖ స్వామికి వందనాములు చేసేదా. అట్టి పరమాత్మ అంటే మహిమా ధర్మము, స్వతంత్రమైన స్వయం ప్రకాశం. ఆ పరమాత్మ ఎవరితోటి ప్రకాశ కాదు, అది స్వయం ప్రకాశం, ఎవరి కంటి కాని రాదు. అట్టి బ్రహ్మం, బ్రహ్మ సత్యం జగత మిథ్య. నేను నా వక్తవ్యలు సంక్షిప్తమైన చెప్పి సాంగము చేస్తున్నా కాబట్టి ఈ ప్రజలారు మరితో ఎవరు లేరు, అందరికీ ఆశీర్వాదం. మా రమణమూర్తికి ప్రభు ఆశీర్వాదం చేయని, ఇక్కడ ఉన్న సాధు పుంగవులు విద్వానులు అందరికీ ఆశీర్వాద పరమాత్మ గారిది. నేను ఇక్కడ నా భాషణ మా సంభాషణ సమాప్తి చేస్తున్నా. గురు బ్రహ్మ మహిమాలే, గురు బ్రహ్మ మహిమాలే, గురు బ్రహ్మ మహిమ alekha mahima, alekha mahima, alekha mahima, alekha.
ఈశ్వరమయమని చాటిన తత్వం ఇది, సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుమానమిది నిత్య నూతనం.
గురు బ్రహ్మ మహిమాలే.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.